లండన్కి చెందిన క్వాక్కొరెల్లి సైమండ్స్ క్యూఎస్ సంస్థ బుధవారం పదిహేనవ సబ్జెక్టు వారి ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ ప్రకటించింది. మినరల్ మైనింగ్ ఇంజనీరింగ్ విభాగంలో ధన్బాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ మైన్స్ ప్రపంచంలో ఇరవైవ స్థానంలో నిలిచింది. మన దేశ విద్యా సంస్థల్లో అగ్రస్థానం పొందింది. ఇదే విభాగంలో ఐఐటి బాంబే ఇరవై ఎనిమిదవ స్థానం, ఐఐటి ఖరగ్పూర్ నలభై ఐదవ స్థానాన్ని చేజిక్కించుకున్నాయి. ఆ రెండు విద్యా సంస్థలు ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ విభాగాల్లోనూ తొలి యాభై అగ్రశ్రేణి సంస్థల్లో చోటు దక్కించుకున్నాయి. గతంలో కల్లా తమ స్థానాన్ని మెరుగుపరుచుకున్నాయి. బిజినెస్ మేనేజ్మెంట్ విభాగాల్లో ఐఐఎం అహ్మదాబాద్ ఇరవై ఏడవ స్థానం, ఐఐఎం బెంగళూరు నలభైవ స్థానంలో నిలిచాయి. పెట్రోలియం ఇంజనీరింగ్లో ఐఐటి మద్రాసు, డెవలప్మెంట్ స్టడీలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలు ప్రపంచంలో అత్యుత్తమ యాభైవ ర్యాంకుల్లో చోటు దక్కించుకున్నాయి. ప్రపంచ జాబితాలో భారత్కు చెందిన డెబ్బై తొమ్మిది వర్సిటీలు వివిధ అంశాల్లో ఐదు వందల ముప్పై మూడు ర్యాంకులు పొందాయి. అంటే ప్రపంచంలోనే యాభై అత్యుత్తమ వర్సిటీల్లో అంటే యూనివర్సిటీల్లో మనవే తొమ్మిది ఉన్నాయి. అంటే భారతదేశం ఎంత తొందరగా అభివృద్ధి చెందుతుందో ఆలోచించండి. మనం అభివృద్ధి చెందుతుంది అనడం కాదు, మళ్ళీ మనం పూర్వ విధానంలోకి వెళ్ళబోతున్నాం. నిజానికి ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశం మనది. ఎప్పుడు రెండు వేల మూడు వేల సంవత్సరాల క్రితం నుంచే మనం అభివృద్ధి చెందినటువంటి దేశం. అన్నీ కనుగొన్నది మనం, విమానం తయారు చేసింది మనం, విమానం సూత్రాలు కనుగొన్నది మనం, ఆ తర్వాత సున్నా కనుగొన్నది మనం, అలాగే మొట్టమొదటి శస్త్రచికిత్స కనుగొన్నది మనం. ఈ నలంద, తస్ తక్షశిల ఇలాంటి యూనివర్సిటీల్లో దాదాపు విదేశాల నుంచి అప్పట్లోనే పదివేల మంది విద్యార్థులు చదువుకునేవారు. విదేశాల నుండి కూడా వచ్చినటువంటి విద్యార్థులు చదువుకునే విధానం మంది. అదంతా నాశనం చేశారు. వెయ్యి సంవత్సరాల్లో ముస్లింలు, ముస్లిం రాజులందరూ కంపు కంపు చేసేసి ధ్వంసం చేసేస్తే మిగతాది ఈ బ్రిటిషర్స్ వచ్చి మనల్ని విడగొట్టి మనల్ని మళ్ళీ పేదరికంలోకి నెట్టేసి మనల్ని ఒక సర్వనాశనం వైపు తీసుకెళ్లారు. మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వాలు వచ్చాయి కాబట్టి ఈ పది పదకొండు సంవత్సరాల నుంచి మళ్ళీ మనం మన విద్యా విధానాన్ని అలాగే మన యొక్క జీవన విధానాన్ని మార్చుకుంటూ ముందుకు వెళ్తున్నాం.